కాకినాడ రూరల్ గంగరాజు నగర్ లో జనసేన పార్టీ సభ్యులు పంతం నానాజీ ప్రారంభించారు పోవాలి ప్రజా ప్రభుత్వం రావాలని జనసేన పార్టీ పిఏసీ సభ్యులు పంతం నానాజీ అన్నారు కాకినాడ రూరల్ గంగరాజు నగర్ లో జనసేన పార్టీ రూరల్ కార్యాలయాన్ని జనసేన పార్టీ పిఏసీ సభ్యులు పంతం నానాజీ ప్రారంభించారు అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి జన సైనికులకి నాయకులకి అలాగే టిడిపి శ్రేణులకి బిజెపి శ్రేణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు కాకినాడ రూరల్ కాన్స్టిట్యు యొక్క లోకల్ గా ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది ఈ రోజు ఈ రోజు నుంచి కాకినాడ రూరల్ కాన్స్టివన్సీ యొక్క కార్యక్రమాలు అన్ని కూడా ఈ ఆఫీస్ నుంచి జరుగుతాయి ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు నుంచి అన్ని కార్యక్రమాలు కూడా ఈ ఆఫీస్ అందరూ కూడా మూడు పార్టీలు కలుపుకుని అందరూ కలిసి ప్రజల్లోకి వెళ్లి ఈ ప్రభుత్వం ఒక ఫెయిల్యూరు ఏం చేయబోతున్నాం దీంట్లోంచి ఈ బంగార ఖాతంలో తోచేసిన మన దీని ఎలా బయటకు తీసుకెళ్తా ఉన్నది బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో తోటి మూడు పార్టీలు కలిసి రాబోతా ఉన్నాయి ఇవాళ ఢిల్లీలో ఉన్నారు త్వరలో అన్ని వివరాలు రెండు రోజులు పూర్తి క్లారిటీ తోటి అన్ని వివరాలు పూర్తిగా వస్తాయి వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిగా ఇప్పటికే మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాం ఇక్కడ నుంచి మూడు పార్టీలు కలిసి డోర్ టు డోర్ తిరిగి అనే కార్య అనే కార్యక్రమాలు చేసి ప్రజా సమస్యలు తెలుసుకుని మేనిఫెస్టోని మరింత బలోపేతం చేసుకుని ప్రజలకు ఏం అవసరం అదే చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ముందు ప్రజలకు ఏం అవసరం సాధారణ పరిపాలన అవసరం ఇవాళ ఇవాళ సాధారణ పరిపాలన లేదు రాష్ట్రంలో ఆ పరిపాలన ఆశిస్తున్నారు ప్రజలు ఫస్ట్